రేపు ఇంకోటి పన్నెండు నుంచి కూడా మనకు ఉంది సార్. కలెక్టర్ గారు
టిల్టు
ఈ నెల పన్నెండో తారీఖున ఎక్కడ పెడుతున్నారు?
మొత్తం ర్యాలీ చేస్తున్నారు సార్. అవగాహన అవగాహన ర్యాలీ చేస్తున్నారు. తర్వాత కాలేజ్లో కూడా.
అటు జరుపు, కొంచెం జరుపు.
ఇది కూడా కొద్దిగా జరుపు.
ఎటు సీరియల్ పోయింది.
జరుపు. ఏదైనా ఆల్రెడీ ఓపెన్ చేస్తున్న
ఇదిగో ఇట్లా ఉంటుంది. ఊరకి ఇట్లా కట్ చేసి
కొంచెం.
చేయకూడదు. ఇలాంటప్పుడు చేస్తే ఎస్ఐ గారు గుర్తు పెట్టుకుంటాడు.
ఎవరు ఎస్ఐ గారా?
ఆ.
ఎన్నిసార్లు అన్ని స్టేషన్లు ఉన్నాయి.
అండి. మరి నిన్న చూసినట్టయితే డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి దృఢ సంకల్పంతో మన ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా మా యొక్క సెబ్ కమిషనర్ రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు, అలాగే మాకు ఈ యొక్క టీమ్స్ అన్నిటికి కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి సెబ్ ఈ టీమ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మహేష్ రాజు గారు ఐపీఎస్, వీరి ఆదేశాల మేరకు మేము మా యొక్క గుంటూరు జిల్లా సెబ్ టీమ్స్, అలాగే మంగళగిరి ఎస్సీబీ సిఐ గారు, వీళ్ళకి తోడుగా ఎస్టీఎఫ్ టీమ్స్ అన్నీ కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ని నిరోధించేటువంటి క్రమంలో నిన్న తాజా టెక్ చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి వీళ్ళ యొక్క తనిఖీలు చేస్తుండగా ఒక స్కార్పియో కారు ఒకటి, అలాగే స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి అనుమానాస్పదంగా రావడంతో వాళ్ళని చెక్ చేసి వాళ్ళని అదుపులో తీసుకుని లోపల సుమారుగా రెండు వందల ముప్పై కేజీల గంజాయి ప్యాకెట్ల రూపంలో ఉంది. అలాగే దాంట్లో ఐదుగురు వ్యక్తులు కూడాను రెండు కార్లలో ఉన్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకొని జరిగిన విషయాలను కూడాను తెలుసుకుంటే వీళ్ళు మనకి కాకినాడ జిల్లా పాయకరావుపేట అంటే మనకి తుని నియర్ బై తుని దగ్గరలో నుంచి వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకొని తమిళనాడు రాష్ట్రానికి వెళ్తున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది. దాని మీద వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని ఆ వెహికల్స్ అన్నిటి కూడా సీజ్ చేసి ఆ మాల్ ఏదైతే రెండు వందల ముప్పై కేజీల గాంజాయి ఉందో దాన్ని కూడా సీజ్ చేసి వారి దగ్గర మరి ముప్పై నాలుగు వేల రూపాయల ఐదు వందల ముప్పై రూపాయలు ముప్పై నాలుగు వేల ఐదు వందల ముప్పై రూపాయల క్యాష్ కూడా ఉంది. దాంతోపాటు ఈ ఆరు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళ ముద్దాయిలను అక్కడ పరిశీలించిన మీద వాళ్ళని అడిగితే మొదటి ముద్దాయి అమీర్ అని, అలాగే రెండు కాళాయి ముదన్ అని, మూడు షేక్ అబ్దుల్లా ఫారూక్, నాలుగు కార్తికేయన్, ఐదు మల్లిరా మల్లి మల్లికార్జున.